సంకెపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు సంకెపల్లి గ్రామం అనేది అన్ని రంగాలలో అన్ని పనులలో వెనుకబడిపోయింది. గత ఇరవై సంవత్సరాల నుంచి రాత్రనక పగలనక ఇరవై నాలుగు గంటలు ఊరికి సేవ చేసుకుంటూ వచ్చిన చదువుకున్న వ్యక్తి కూడా చేతులు కట్టుకొని మౌనంగా ఉంటే రేపటి రోజున ఊరు బాగుపడదనే ఒక దృఢ సంకల్పంతో గుండె ధైర్యం చేసుకొని ఈరోజు సంకెపల్లిలో కూడా సర్పంచ్ అభ్యర్థిగా నిలవడం జరిగింది. ఈరోజు మహిళా మనులు తర్వాత గుండె ధైర్యం ఇచ్చి, బిడ్డ నేనున్నాం, నువ్వు అస్సలే భయపడకు, నువ్వు రంది పెట్టుకోకు అని చెప్పేసి గుండె ధైర్యం ఇచ్చారు. తర్వాత వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ మీడియా సాక్షి చెప్తున్నా, మహిళా సంఘాలకు కూడా నా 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 వాళ్ళు ఏది అడగలేదు. కాకపోతే నాకు తోచింది ఏంటంటే మహిళా సంఘ మహిళా భవనం మహిళా సంఘ భవనం కూడా ఈరోజు ఈరోజు మీ అందరి సా మీడియా సాక్షి చెప్తున్న మహిళా సంఘ భవనం కూడా నిర్మిస్తా. దీంతోపాటు డ్రైనేజీ సమస్యలను తీరుస్తా. సంకెపల్లిలో కూడా ముంపు గ్రామం గురైంది. ఇది గత ఏడు నుంచి పది సంవత్సరాల టైం పడుతుంది. ఇప్పటివరకు కూడా ఏ ఒక్క ఇల్లు కూడా కొద్దిమంది ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది అప్పుల బాధలతో ఉన్నారు. వాళ్ళందరి సమస్యలు ఎవరు కూడా కనబడతలేదు. ఇప్పటి వరకు ఓట్లు అడిగేటప్పుడే వచ్చారు దాప లీడర్లు, కాకపోతే మళ్ళీ మమ్మల్ని మా మీకు ఏం కావాలి మరి అని చెప్పి అడిగే నాదులు లేడు. దానికోసమే కొంచెం హృదయం చెలించింది. తర్వాత వాళ్ళన్ని సమస్యలను వాళ్ళ అప్పులనే బాధలు అనేది పోవాలి అనేది దానికోసం కొన్ని కుటీర పరిశ్రమలు కానీ తర్వాత కొన్ని కొన్ని పనులు చేయాలని చెప్పేసి ఆలోచన కొంత వచ్చిన. తర్వాత గుడులు అక్కడనే పాత ఊర్లో ఉండి అట్లే ఉండిపోయినాయి. వాటిని ఇంతవరకు లీడర్లు అనేటోళ్ళు, ఇంతవరకు నాయకులు కూడా వాళ్ళు ఇదివరకంటే చేసిన వాళ్ళు. మేము మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ల కోసం వచ్చేవారి గురించి మాట్లాడుతున్నా. వాళ్ళు అధికారం ఉన్న ఉన్న వాళ్ళు కూడా అధికారం ఉన్నవాళ్ళు, తర్వాత అధికారం లోపల మొన్నటి వరకు చలామణి అయిన వాళ్ళు కూడా రేపటి రోజున నేను గ్రామం లోపల నిధులు పట్టుకొత్తా, ఎవరితో సాధ్యం కాదని చెప్పి మాట్లాడుతున్నారు. దయచేసి మీరు గమనించాలి. ఇది ఇంతవరకు మీకు కనువిప్పు కలగలేదా? ఈ ఎలక్షన్లు వచ్చినప్పుడే ఈ కళ్ళబొల్లి మాటలు ఇప్పుడు మాట్లాడడం ఎందుకు, మభ్యపెట్టడం ఎందుకు జనాలని? చేసేది ఉంటే డైరెక్ట్ చేస్తా అని చెప్పనాలే. లేకపోతే నేను నేనేం నేనేమంటున్నా, ఈరోజు అన్ని పనులు చేస్తా, ఎవరెవరి హృదయం లోపల ఏమున్నాయో అన్ని పనులు చేస్తా. రేపటి రోజున చేయన్నాడు నా రాజీనామా పత్రాన్ని వంద రూపాయల స్టాంప్ మీద కాదు రాసి ఇప్పటికైనా నేను ఇచ్చడానికి సిద్ధమే. నీది నేను మాట అంటే తప్పటోని కాదు. తర్వాత ఇంతవరకు ఊరు లోపల ఎటువంటి మచ్చలేని మహారాజుగా ఇప్పటివరకు అయితే నేనైతే పేరు కాపాడుకుంటూ జనాన్ని కాపాడుకుంటూ వచ్చిన. దయచేసి అదే విశ్వంతో విశ్వాసంతో వాళ్ళ మళ్ళీ ముందుకు వచ్చిన వాళ్ళ నమ్మకాన్ని నిలబెడతా. రేపు ఊరును కూడా బాగు కోసం కష్టపడతా. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మధ్యన ఉండి సమస్యల కోసం పోరాటం చేస్తా. నలభై ఐదు వేల సమస్యలు కావచ్చు, ఐదు లక్షల నాలుగు వేలు కావచ్చు, మురుకు సమస్యలు కావచ్చు, కొద్దిమంది వీధి లైట్లు కావచ్చు, తర్వాత బోర్లు కావచ్చు, ఇట్లా సమస్యలు ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఇంకా కూడా ప్రతిదీ కూడా వాళ్ళని అడుక్కుంటా ఖచ్చితంగా ఏ వాడకి ఏం కావాలి, ఏ ఎవరికి ఏం కావాలి అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు వీళ్ళ మధ్యనే వండుకుంటూ ఖచ్చితంగా ప్రతి ఒక్క పని కూడా నెరవేర్చడానికి నిరంతరం శ్రమిస్తా. తర్వాత ఇంకొకటి, ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు తర్వాత ఎటువంటి మాయమాటలకు లొంగకుండా నా ఊరు ఈరోజు ఖచ్చితంగా కొత్త వారికి, అందులో పనిచేసేంత వారికి, తర్వాత నిరంతరం ఇరవై నాలుగు గంటలు రాత్రి కూడా రెండు గంటలకు కూడా ఒక పిలిస్తే కూడా పలికేటట్టు, ఆపదకి ఉండేటట్టు క్రమశిక్షణ ఉన్నవారికి, తర్వాత మాట్లాడేంత సత్తా, తర్వాత కొట్లాడేంత ఉన్నవారికి దయచేసి గ్రామ ప్రజ పెద్దలకు అందరికీ కూడా తెలియజేస్తున్నా, మీరు అటువంటి వారికి పట్టం కట్టండి. మీకు హృదయం లోపల ఎవరకు కరెక్ట్ లీడర్, ఇప్పుడు పర్సన్ ఎవరు ఉన్నారు కరెక్ట్ అని చెప్పేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఆలోచన చేసి ఒక్కసారి గెలిపించండి. బ్యాట్ గుర్తు రేపటి పోలింగ్ తేదీ పదకొండో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. ఆ బ్యాటు గుర్తు మీద ఓటు వేసి ఊరి ఊరి ప్రజలందరూ ఆశీస్సులు నా మీద ఉంటాయని చెప్పేసి బ్యాటు గుర్తు ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా అందరికీ పేరు పేరు నా హృదయం పూర్వకంగా తెలియజేసుకుంటున్నా. మీరందరూ అత్యధిక మెజారిటీతో గెలిపియండి. రేపటి రోజున మీ మీ ఊరిన మన ఊరినందరినీ ఖచ్చితంగా గుండెలు పెట్టుకుని ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటా అని చెప్పేసి మీడియా ముఖ్యంగా మీడియా ముఖంగా నేను ప్రమాణం చేస్తున్నా.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ లేపే అనరు గట్టిగా. బ్యాట్ గుర్తుకే.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
అంటే.
గట్టిగా.